Jai Hind, Jai Bharat. I am HAREESH REDDY, master trainer and uh, mentor to the I I T NEET EAPCET students. Today session వచ్చేసి అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీలా, ఫిషరీ వీటిలో నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి Telangana EAPCET BiPC students purpose. అయితే అన్ మెనీ స్టూడెంట్స్, మెనీ పేరెంట్స్ యొక్క డౌట్ ఏంటి అంటే అసలు ఫీజు స్ట్రక్చర్ ఎలా ఉంటుంది సార్, కన్వీనర్ కోటా కింద ఎలా ఉంటుంది అండ్ సెల్ఫ్ ఫైనాన్స్ ఎలా ఉంటుంది సార్, ఒక క్లియర్ ఫీజు స్ట్రక్చర్ చెప్పండి అని అడుగుతున్నారు. అందుకని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో యొక్క main target BiPC, veterinary, horticulture, agriculture కౌన్సిలింగ్కి ఏమేం సర్టిఫికెట్స్ కావాలి, ఎంత అమౌంట్ ఫీజు ఉండాలి, ఎంత అమౌంట్ ఫీజు ఉంది అనేది చెప్పడం నా ఈ వీడియోలో చెప్తున్నాను నన్ను. సో లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. Okay, clear information from website website నుండి తీసుకొని నేను చెప్తున్నాను ఈ ఇన్ఫర్మేషన్ అంతా. చూద్దాం, చాలామంది డౌట్ ఇది. ఓకే, ఇక్కడ ఇచ్చారు క్లియర్గా fee structure, fee particulars, U G programs under regular quota to be paid at the time of admissions are follows. మీరు అడ్మిషన్ అప్పుడు ఇది పేమెంట్ చేయాలి మీకు సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత. చూద్దాం, క్లియర్ చెప్తున్నా. ప్రొఫెసర్ జయశంకర్, ఇది అగ్రికల్చర్, ఇది అగ్రికల్చర్, ఓకే, ఇది అగ్రికల్చర్, ఓకే, ఇది అగ్రికల్చర్, అగ్రికల్చర్, ఇది వెటర్నరీ, వెటర్నరీ, ఇది హార్టికల్చర్, హార్టికల్చర్ గురించి. Okay, so professor Jayashankar Telangana agriculture university first fee complete చేస్తారు. ఇది రెగ్యులర్, ఇది B S C Hons agriculture, B S C Hons communication science and B Tech food technology. అంటే B S C agriculture and B Tech food technology agriculture లోపల ఫీజు ఎలా ఉంది అంటే ట్యూషన్ ఫీజు వచ్చేసి eleven thousand seven seventy tuition fee. Other special fees వచ్చేసి thirteen thousand nine ninety rupees, thirteen thousand nine ninety rupees. Next library deposit refundable, ఇది లాస్ట్లో ఇస్తారు మళ్ళీ రిఫండబుల్, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఓకే, లైబ్రరీ ఎంత two thousand five hundred, but మనం ముందే పేమెంట్ చేయాలి. లా ల్యాబొరేటరీ డిపాజిట్ ఇది refundable two thousand five hundred, ఇది మళ్ళీ మీకు ఇచ్చేస్తారు, కోర్స్ అయిపోయిన తర్వాత మీకు ఇచ్చేస్తారు. నెక్స్ట్ హాస్టల్ డిపాజిట్, హాస్టల్లో కూడా డిపాజిట్ చేయాలి, రిఫండబుల్ మళ్ళీ, ఎందుకంటే ఏదైనా హాస్టల్లో డ్యామేజ్ చేస్తారేమో. లైబ్రరీ ఎందుకంటే ఏదైనా బుక్స్ తీసుకొని మనం ఇవ్వకుంటే ఇక్కడ మనీ కట్ చేసుకుంటారనమాట. ఓకే, లైబ్రరీ అంటే ల్యాబొరేటరీ కూడా ఏదైనా ఎక్విప్మెంట్స్ మీరు ఖరాబ్ చేస్తే ఆ మనీ పట్టుకోవడానికి కోసం, అంతే సేఫ్ కోసం మీరు. హాస్టల్ డిపాజిట్ ఎంత? ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇది కూడా రిఫండబులే. Mess deposit, mess deposit five thousand five hundred rupees, ఇది refundable refundable. Hostel establishment six thousand, ఇది రిఫండబుల్ కాదు. ఓకే, ఈ త్రీ మాత్రం రిఫండబుల్, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి కోర్స్ అయిపోయిన తర్వాత. Hostel room rent eighteen hundred, ఇది రిఫండబుల్ కాదు, eighteen hundred hostel room rent. Total ఎంత అవుతుంది అంటే forty nine thousand five sixty అవుతుంది, forty nine thousand five sixty అవుతుంది. ఇదెంత? Forty nine thousand five sixty అవుతుంది. ఓకేనా? ఇవి మాత్రం మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ amount forty nine thousand five sixty rupees amount ఇది పెట్టుకోవాలి మీ దగ్గర. ఇందులో కొంత అమౌంట్ కోర్స్ తర్వాత రిఫండబుల్ అవుతుంది. Next P V Narasimha Rao veterinary university వచ్చేసి బీవీఎస్సి అంటే veterinary science and animal husbandry వచ్చేసి పర్ యానం, ఇది ఇది పర్ యానంది థర్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఏమో tuition fee, twenty four thousand five seventy per annum, ఇది per annum. Okay, other special fees twenty four thousand five seventy per annum. Next library fee two thousand one hundred and forty. Next laboratory refundable two thousand one hundred and forty. Hostel deposit ten thousand seven forty, ఇది రిఫండబులే. Mess deposit ten thousand seven forty రిఫండబులే. Hostel establishment raise thousand ninety per month, ఇది thousand ninety per month. Okay, next hostel room rent per annum four thousand two eighty rupees. మొత్తం వచ్చేసి ఎంత వస్తుంది పర్ యానం ఎంత వచ్చేస్తుంది అంటే sixty nine thousand four hundred rupees. ఇది sixty nine thousand four hundred rupees. ఇదేది P V Narasimha Rao Telangana veterinary university. ఇందులోపల బిఎఫ్ఎస్సి ఉంది, bachelor of fishery science per semester. ఇది ఇది per semester six thousand eight hundred and eighty rupees. Okay, tuition fee. Next other special fees sixteen thousand eight seventy per per semester fee ఇది. నెక్స్ట్ లైబ్రరీ ఫీజు ఇది refundable two thousand one hundred and fifty refundable. Laboratory two thousand one hundred and fifty rupees refundable. Hostel deposit ten thousand seven forty ఇది రిఫండబుల్. ఇవి mess deposit refundable ten thousand seven forty. Hostel establishment ఎంత thousand ninety per month, two thousand one fifty per semester. ఇది hostel room rent two thousand one fifty per semester. ఇది టోటల్ ఎంత వస్తుంది ఇది అంటే fifty two thousand seven seventy, fifty two thousand seven seventy rupees వస్తుంది. ఇది బిఎఫ్ఎస్సి యొక్క. నెక్స్ట్ హార్టికల్చర్ దగ్గరకు వద్దాం. Horticulture B S C honours horticulture tuition fee వచ్చేసి eleven thousand four ninety five per semester ఇది.
Okay, next other special fees thirteen thousand nine hundred. Next library deposit ఇది refundable two thousand, laboratory refundable two thousand, hostel deposit five thousand refundable, five thousand refundable. Next mess deposit five thousand refundable. Next per semester దీనికి seven thousand two sixty rupees. Okay, next hostel room rent per semester nineteen hundred and forty rupees. Total ఎంత వస్తుంది ఇది అంటే టోటల్ వచ్చేసి దీనికి forty eight thousand forty eight thousand five ninety five వస్తుంది, forty eight thousand five ninety five. Okay, మళ్ళీ చెప్తున్నా, professor Jayashankar agriculture university forty nine thousand five sixty rupees మీరు పెట్టుకోవాలి సీట్ వస్తే ఫస్ట్ ఇయర్కి. అందులో రిఫండబుల్ కోర్సు తర్వాత ఇస్తారు ఇది. ఆ B V S C veterinary science and animal husbandry వచ్చేసి sixty nine thousand four hundred rupees పెట్టుకోవాలి. ఫిషరీ సైన్స్ వచ్చేసి fifty two thousand seven seventy, ఇది sixty nine thousand four hundred, ఇది fifty two thousand seven seventy rupees పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది శ్రీ కొండా లక్ష్మణ్ హార్టికల్చర్ వచ్చేసరికి forty eight thousand five ninety five rupees పెట్టుకోవాలి. ఇందులో కొంత అమౌంట్ రిఫండబుల్ ఉంది. ఇది convener quota, convener quota fees. Okay, ఇక్కడ ఇచ్చాడు క్లియర్గా పర్ యానం పర్ సెమిస్టర్ అని క్లియర్గా ఇచ్చాడు. నెక్స్ట్ సార్ సెల్ఫ్ ఫైనాన్స్ ఎంత సార్ అనేది సింపుల్గా చెప్పాలంటే సెల్ఫ్ ఫైనాన్స్ ఓవరాల్ కోర్స్ వచ్చేసరికి ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. దేనికి? అగ్రికల్చర్ దానికి. ఇక్కడ ఇచ్చాడు చూడండి, అగ్రికల్చర్ దానికి agriculture and BTech food technology అంటే ఈ రోకి ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. నెక్స్ట్ శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ హార్టికల్చర్ కూడా ఫైవ్ ల్యాక్స్ అవుతుంది సార్ ఓవరాల్గా. ఇది ఓవరాల్గా ఇక్కడ పర్ యానం అంటే ఇక్కడ టూ టు త్రీ ల్యాక్స్లో అయిపోతుంది, ఇక్కడ extra two to three lakhs extra అవుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, ఇవన్నీ కలిపితే నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ టూ ల్యాక్స్లో అయిపోతుంది కోర్సు. ఇదేమో ఫైవ్ ల్యాక్స్ అవుతుంది మీకు సింపుల్గా క్యాలిక్యులేట్ చేస్తే. ఇందులోపల చెప్తా చూడండి ఎలా ఇచ్చిందంటే first year, second year, third year, fourth year కదా, మనకు ఫోర్ ఇయర్స్ ప్రోగ్రామ్ కదా. అగ్రికల్చర్, హార్టికల్చర్ ఆ ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ సెమిస్టర్కి వచ్చేసరికి sixty two thousand five hundred, second semester వచ్చేసరికి sixty two thousand five hundred, second year వచ్చేసరికి sixty two thousand five hundred, second semester sixty two thousand five hundred, third ఇయర్లో ఫస్ట్ సెమిస్టర్, సెకండ్ సెమిస్టర్ అన్నింటిలలో ఫస్ట్ సెమిస్టర్కి sixty two thousand five hundred, second సెమిస్టర్లో sixty two thousand five hundred. అంటే ఇక్కడే మనకు సిక్స్టీ టూ సిక్స్టీ టూ ఎంత, one twenty four, one twenty five, one lakh twenty five thousand per year అవుతుంది. One lakh twenty five thousand per year అవుతుంది. Okay, one lakh twenty five thousand, one lakh twenty five thousand, one lakh twenty five thousand, one lakh twenty five thousand ఓవరాల్గా ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. అంటే కోర్సు మొత్తానికి మీరు ఫైవ్ ల్యాక్స్ పెట్టాలి అనుకుంటే మీరు సెల్ఫ్ ఫైనాన్స్ తీసుకోండి, లేదు అంటే మీరు ఆలోచించుకోండి ఫినాన్షియల్ స్టేటస్. ఇక్కడ అంత కాదు, క్లియర్గా ఇక్కడ ఇచ్చారు చూడండి ఇది. ఓకే, ఇందులో మళ్ళీ రిఫండబుల్ ఉన్నది. ఓకే, నెక్స్ట్ ఇంకొక పాయింట్ చెప్పాలనుకుంటున్నా సార్, ఒకవేళ మేము జాయిన్ అయినాం, సీట్ వచ్చింది, క్యాన్సిల్ చేసుకుంటే మాకు ఎంత అమౌంట్ ఇస్తా క్యాన్సిల్ అంటే ఎంత అమౌంట్ తీసుకుంటారు వాళ్ళు అంటే candidate has to pay two thousand rupees. Okay, special quota వాళ్ళు టెన్ థౌజండ్ రూపీస్ కట్ చేసుకొని మీ అమౌంట్ మీకు ఇస్తారు. మీకు జాయిన్ అయ్యే టైంలో నేను క్యాన్సిల్ చేసుకుంటే అని ఇక్కడ ఇచ్చారు చూడండి, any cancellation or withdrawal of admission after the closure of the admission process. Admission process అయిపోయినాక మీరు క్యాన్సిల్ చేసుకుందామని అనుకుంటున్నారు for example. Okay, the candidate shall forfeit the entire fees except the caution deposits. In addition, the candidate has to pay rest two thousand rupees, next ten thousand rupees special quota. కొంతమంది డిసిషన్ చేంజ్ చేసుకుంటారు కదా జాయిన్ అయిన తర్వాత. సో మీరు మళ్ళీ క్యాన్సిల్ చేసుకున్న తర్వాత కూడా మీకు ఏం ప్రాబ్లం ఉండదు, మీ సర్టిఫికేట్స్ మీకు ఇచ్చేసి మీ ఇవి ఈ అమౌంట్ క్యాన్సిల్ చేసుకుంటారు. ఇది ఇంపార్టెంట్, చూడండి ఒక్కసారి చూసుకోండి. Next certificates. Sir certificates yes okay, ఇవి ఇవి ఇమ్మీడియట్గా మీరు అరేంజ్ చేసుకోండి. ఫస్ట్ది ఏంటి అంటే S S C, S S C memorandum of marks equivalent exam, S S C నన్ను సింపుల్గా డేట్ ఆఫ్ బర్త్ కోసం. Next pass certificate cum memorandum of marks obtained by the applicant qualifying exam, intermediate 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 memorandum ఉండాలి, టెన్త్ మెమో ఇంటర్ మెమో సింపుల్గా. Next Telangana EAPCET rank card ఉండాలి, అగ్రి ర్యాంక్ కార్డు ఉండాలి. Next bonafide certificates one to twelfth ఉండాలి, బోనోఫైడ్ ఫస్ట్ టు ట్వెల్త్ ఉండాలి. బోనోఫైడ్ అంటే కండక్ట్ సర్టిఫికేట్స్, స్టడీ సర్టిఫికేట్స్ సింపుల్గా. నెక్స్ట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఉండాలి, టీసీ. ఇది ఇంటర్ కాలేజే ఉంటుంది. టెన్త్ ట్రాన్స్ఫర్ తీసుకుని ఇంటర్ కాలేజీలు ఇస్తారు కదా, ఇంటర్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ తీసుకుని వీళ్ళ కాలేజీలు వేయాలి, ఏ కాలేజ్ నుంచి వచ్చినవు అని వాళ్ళకు ప్రూఫ్ కోసం. క్రాస్ వెరిఫికేషన్లో మీరు ఆ కాలేజీలో ఉన్నారా లేదా చూసుకుంటారు. Next residence certificate of Telangana, residence certificate ఇక్కడ ఉంటున్నాము అని. Next the certificate the certified copy of the social status, caste certificate సింపుల్గా ఓబీసీ ఉంటే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇక్కడ ఇచ్చారు చూడండి, బిలాంగ్స్ టు బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే B C, scheduled caste and scheduled tribe అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళది. Next the latest certificate copy, E W S certificate ఏముండాలి, లేటెస్ట్ ఉండాలి, అది two thousand twenty five twenty సిక్స్కి ఉండాలి, దాని మీద క్లియర్గా ఉంటుంది. ఓకే, రేస్ కొత్తది ఉండాలి ఈడబ్ల్యూఎస్ వాళ్ళది. Next non municipal area studies certificate, ఇది అనెక్జర్ వన్లో ఇచ్చాడు. మీరు టెన్ పేపర్స్ ఇది పీడిఎఫ్ ఉంది వెబ్సైట్లో, అందులో క్లియర్గా ఇచ్చాడు అనెక్జర్ వన్లో if applicable non municipal area studies study certificate, agriculture land holding certificate. నేను చెప్పాను కదా, కొంతమంది వ్యవసాయం చేస్తున్నందుకు పర్స రిజర్వేషన్ ఉంది, కొంతమందికి ల్యాండ్ లేక కూలీ పనులు చేస్తున్నందుకు రిజర్వేషన్ ఉంది కదా, అవి అనమాట agriculture land holding certificate. Next legal heir certificate if applicable. Next certificate claiming agriculture labours quota, అంటే నేను కూలీ పనులు చేస్తున్నాము అని చెప్పడానికి కూడా ఒక సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది.
The certified copy of the physically challenged P H certificate. Okay, మీకు ఏదన్నా డిజేబుల్ ఉందంటే ఆ సర్టిఫికేట్ కూడా మీరు తీసుకోవాలి. Next children of armed personnel certificate, arm army quota ఉంటుంది కదా డిఫెన్స్, ఇక్కడ defence personnel certificate if applicable. Okay, cap quota అంటాం కదా. National cadet corps N C C certificate ఒకవేళ అప్లికబుల్ అంటే ఎన్సీసీ సర్టిఫికేట్ ఉండాలి. Next sports and games certificates along with the form one, two, three and four whichever is applicable. Next which are mandatory for claiming a seat under the sports quota if applicable. Okay, ఇది ఓకే. టెన్త్ ఇంటర్ ఇందులో ఏదన్నా రిజర్వేషన్వి మాత్రం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఇంటర్ మేము నాకు ఇంకా రాలేదు సార్ అని అంటే టైం ఇస్తారు, కానీ ఈ రిజర్వేషన్ది మాత్రం చాలా జాగ్రత్త, ఇది మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటారు. ఎందుకంటే సపరేట్ కేటగిరీ ఉంటుంది కదా వాటికి, వీటికి టైం ఇవ్వచ్చు కానీ ఈడబ్ల్యూఎస్కి ఈ వీటికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు రిజర్వేషన్ కేటగిరీలో సీట్ వస్తుంది అనేది చాలా చూయించుకోవాలి, ఇది క్లియర్గా మాది ఇది ఈ క్యాస్ట్ అని చెప్పేసి. ఇది కూడా మేము కూలీ పనులు చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే దాని కేటగిరీ మీద మీకు సీట్ వస్తుంది. ఓకే, సో ఇవి సర్టిఫికేట్స్, ఇవన్నీ నోట్ చేసుకోండి క్లియర్గా ఒక నోట్స్లో అన్ని మెయిల్ అప్లోడ్ చేసుకోండి. ఎందుకంటే జిరాక్స్ తీసుకోవడం ఈజీ, అప్లోడ్ చేయడం ఈజీ అవుతుంది. అన్ని మెయిల్ లోపల సింగిల్ సింగిల్గా స్కాన్ చేయండి, పీడిఎఫ్ లాగా స్కాన్ చేయకండి, అప్పుడు అప్లోడ్ చేయడం కష్టం అవుతుంది. ప్రతి సర్టిఫికెట్ని సింగిల్ స్కాన్ సింగిల్ సింగిల్గా మీ మెయిల్కి పంపించుకోండి. ఒకటే మెయిల్ ఐడి ఇవ్వండి. ఫీజు పేమెంట్ ఏదైనా చేసినా మీ ఓన్ అకౌంట్ నుంచే పంపించడం పంపించడం చేయండి. మీ సేవ వాళ్ళ అకౌంట్ అని వాళ్ళ మెయిల్ ఐడి వాళ్ళ మెయిల్ ఫోన్ నెంబర్ ఇవ్వకండి, చాలా ప్రాబ్లం అవుతుంది తర్వాత. మీ ఫోన్ నెంబర్, మీ mail I D and account number details ఏమైనా ఉన్నా మీవే ఇవ్వండి. ఓకే, ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి కౌన్సిలింగ్ది. మీకు ఇక్కడ ఫోన్ నెంబర్ ఇంకేదైనా ఆల్రెడీ ప్రతి దాంట్లో చెప్తున్నాను. ఫోన్ నెంబర్ వచ్చేసి పీజే ప్రొఫెసర్ జయశంకర్ వాళ్ళది జీరో ఫోర్ జీరో, ఈ నెంబర్స్ ఉన్నాయి, zero four zero two four zero double one eight five four ఒకటి. ఓకే, అగ్రికల్చర్ దానికి. నెక్స్ట్ హెల్ప్ డెస్క్ ఒకటి ఉంది, eight double three two nine seven zero two eight four, ఇవి ఫోన్ నెంబర్ అగ్రికల్చర్ది. ఓకే, హార్టికల్చర్ది వచ్చేసరికి ఇది హార్టికల్చర్ వచ్చేసరికి nine six five two four five six double seven nine. Okay, next హార్టికల్చర్ది. Okay, ఇది వెటర్నరీ వాళ్ళది వచ్చేసి nine one double zero nine five six three double four. ఈ నెంబర్స్ మీకు ఏదైనా డౌట్ ఉందంటే వీటికి కాల్ చేయండి, వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. టైమింగ్ వచ్చేసి ten thirty to four thirty మధ్యలోనే. మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే ఒక్కసారి కాలేజ్ని విజిట్ చేయండి, మీకు ఐడియాస్ వస్తాయి, డేర్గా డిసిజన్ తీసుకుంటారు. చాలామంది స్టూడెంట్స్ డ్రాప్ తీసుకోవాలా, అగ్రికల్చర్ సైడ్ హార్టికల్చర్ సైడ్ వెళ్ళాలా అనుకుంటున్నారు. ఇందులో కూడా ఫ్యూచర్ చాలా బాగుంటుంది, నో డౌట్. ఓకేనా? ఇది పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఆలోచించి డిసిషన్ తీసుకోండి. మీరు విజిట్ చేయండి కాలేజ్ని, మీకు ఐడియాస్ వస్తాయి. అక్కడ ఉన్న చదివే వాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకోండి, వాళ్ళు ఇంకా క్లియర్గా ఇస్తారు డైరెక్ట్గా. ఓకే, ఏ కోర్స్ తీసుకుంటే ఈ బెనిఫిట్ అని.
ఇది ఈ వీడియో అండి. నెక్స్ట్ నేను చెప్పాను కదా సెవెన్ కాలేజెస్, త్రీ కాలేజెస్ అని, ఆ కాలేజ్ యొక్క seats last year cut off, last year rank ఎంత ఉంటే సీట్ వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో కౌన్సిలింగ్ అయినంత వరకు మీకు డే టు డే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఛార్జెస్ అవన్నీ ఏం అడగన ఏం తీసుకోదు ఈ ఛానల్ నుండి. Okay, and next EAPCET, NEET, I I T classes కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫుల్ గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. అన్ని వీడియోస్ని స్టోరీస్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఉంటే సజెస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.